హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Harshika creations. స్కూల్కి వెళ్ళే ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా పిల్లల తలలో అయితే పేలు అయితే విపరీతంగా ఉంటాయి కదండి. కొంతమంది పిల్లల్లో అయితే మనము ఎంత దువ్వినా కూడా విపరీతంగా పేలు అయితే వస్తూ ఉంటాయండి. ఇలా తలలో పేలు ఉండడం వల్ల జుట్టు అనేది పెరగదు, అలానే చిరాగ్గా కూడా ఉంటుంది పిల్లలకైతే. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా పేలు ఎలా పోవాలి అంటే ఈ వీడియోలో చూడండి, మొత్తం క్లియర్గా చెప్తాను నేను. మా పాపకైతే విపరీతంగా అయితే పేలు అయితే ఉండేవండి, చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పటికి వన్ ఇయర్ నుంచి విపరీతంగా ఉన్నాయి. మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్లో కొన్ని అయితే నేను యూస్ చేశానండి, అయినా కూడా ఎలాంటి రిజల్ట్ అయితే లేదు. హోమ్ మేడ్ చిట్కాలు కూడా కొన్ని ట్రై చేశాను, అవి కూడా యూజ్ అవ్వలేదండి. నాకు తెలిసిన వాళ్ళు ఒకరు చెప్తే నేను medikar shampoo గురించి అయితే తెలుసుకున్నాను. ఈ medikar shampoo use చేసిన తర్వాత మంచి రిజల్ట్ అయితే కనిపించిందండి. చిన్న బాటిల్ డబ్బా అండి, ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుందండి medikar shampoo డబ్బా. ఈ షాంపూ ఎలా యూజ్ చేయాలి అనేది కూడా మీకు బాటిల్ వెనకాల కూడా ఇన్స్ట్రక్షన్స్లో ఉంటుంది. త్రీ టైమ్స్ యూజ్ చేయాలండి. త్రీ టైమ్స్ ఎలా యూజ్ చేయాలి అంటే వారానికి ఒకసారి చొప్పున మూడు సార్లు అయితే పెట్టాలండి. మూడు సార్లు పెడితేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం పెట్టినప్పుడు పేలన్నీ పోతాయి, ఇంకా కంప్లీట్గా పేలు పోయినలే పర్వాలేదని అని అనుకోవద్దు. మూడు సార్లు కంపల్సరీగా వాడి చూడండి. మనకు ఈ medikar shampoo ఐదు రూపాయల ప్యాకెట్లో కూడా అవైలబుల్గా ఉందండి మార్కెట్లో. ఐదు రూపాయల షాంపూ అయితే ఒకటి లేదా రెండు యూస్ చేస్తే సరిపోతుందండి ఒక్కసారికి. ఈ షాంపూ ఏ ఏజ్ వాళ్ళు వాడచ్చు అంటే ఐదు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా వాడచ్చండి. నేను ఇక్కడ షాంపూ రుద్దుతున్నప్పుడే పెయిన్ అనేది చూసారా ఎలా వచ్చేసిందో, చనిపోయింది అది పెయిన్ కూడా. ఆ షాంపూ స్మెల్కే పేలు చనిపోయి వేలు మీదకైతే వచ్చేసింది ఇలా రుద్దుతూ ఉన్నప్పుడు. ఈ షాంపూ అప్లై చేస్తున్నప్పుడే కొన్ని అయితే చనిపోతాయి, అలానే కొన్ని అయితే వీక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట పేలు. ఇంతకీ ఈ షాంపూ ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ అయితే హెయిర్ని అయితే వాటర్తో తడుపుకోవాలండి. మనకి కుదుల వరకు కూడా చక్కగా వాటర్ అంతా తడిసేలాగా చూసుకొని షాంపూని కూడా చక్కగా కుదుల వరకు కూడా అప్లై చేసేసుకొని చేత్తో మసాజ్ లాగా చేయాలండి. ఆ తర్వాత ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు అయితే ఉంచుకోండి. బేసిక్గా అయితే నాలుగు నిమిషాలు ఉంచుకుంటే చాలు. ఆ తర్వాత తలస్నానం చేయాలండి. తలస్నానం చేసిన తర్వాత మీకు ఇక్కడ వీడియో చూడండి ఎలా ఉందో. తలస్నానం చేసి జుట్టారిన తర్వాత మా పాపకి ఇక్కడ నేను దువ్వానండి. ఆటోమేటిక్గా దువ్వుతుంటేనే అవన్నీ వచ్చేస్తున్నాయి, రాలి పడిపోతున్నాయి పేలు. చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతోనే పేల సమస్యకి ఇలా చెక్ పెట్టొచ్చండి. మీ ఇంట్లో ఎవరికైనా ఈ పేలతో సమస్య ఉంటే కనుక medikar shampoo తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియోని వీలైతే చాలామందికి షేర్ చేయండి, ఉపయోగపడే వీడియో అండి ఇదైతే. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.